యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధ నామంలో, ఘనమైన నామంలో మీ అందరికీ శుభాభివందనములు. Satyavakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి విలువైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగమేమనగా క్రీస్తు చేత గుర్తింపు పొందిన వారము అనేటువంటి విషయాన్ని తెలియచేస్తున్నాను. మనము వెలుగుగాను ఉప్పుగాను ఉండవలెను. క్రీస్తునందు ఉన్నటువంటి వాళ్ళు, ఆయన చేత గుర్తింపు పొందినటువంటి వాళ్ళు ఎలా ఉంటారంటే లోకానికి వెలుగుగా ఉప్పుగా ఉండాలని బైబిల్ చెప్పుచున్నది. మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదమూడు నుంచి పదిహేడు వరకు, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే గాని మరి దేనికి పనికిరాదు. నాలుగో వచనంలో, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండనేరదు. మనుషులు దీపమును వెలిగించి మంచము క్రింద వెలిగించి కుంచము క్రింద కుంచము క్రింద పెట్టరు, కానీ అది ఇంట నుండి వారందరికీ వెలుగునిచ్చుటకు దీపస్తంభం మీద పెట్టుదురు. మనుషులు మీ సత్క్రియలను చూసి పరలోకమందున మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయండి. ఇది బైబిల్ గ్రంథము చెప్పుచున్నది. లోకానికి మనుషుడు ఉప్పుగాను వెలుగుగాను ఉండాలి. సో ఉప్పు నిస్సారమైతే అది దేనికి పనికిరాదు, బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడును. మనము లోకానికి వెలుగై ఉండాలి. కారణం ఏంటంటే క్రీస్తు ప్రభువారు కూడా లోకానికి వెలుగై ఉన్నాడు. వెలుగు అంటే అర్థము మనము చీకటిలో జీవించకుండా, అంటే చీకటి అంటే పాప సంబంధమైనటువంటి జీవితం జీవించకుండా, చీకటి సంబంధము కాకుండా ఆయన పరిశుద్ధుడై ఉన్న ప్రకారం మనము కూడా పరిశుద్ధులుగా జీవించమని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్తున్నది. అందుకే మనము వెలుగై ఉండాలి. రెండోది, ఆయనతో కూడా అంటుకట్టబడిన వారమై ఉండాలి. యోహాను సువార్త పదహైదో అధ్యాయము యోహాను సువార్త పదహైదో అధ్యాయము ఒకటి నుంచి ఐదు వరకు ఇలాగ వ్రాయబడి ఉన్నది. నాయందు నిలిచి ఉండుడి, మీ యందు నేను నిలిచియుందును. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తాను ఎలాగూ ఫలింపదో, అలాగే నాయందు నిలిచి ఉంటేనే కాని మీరును ఫలింపరు. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నాయందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. ఇది క్రీస్తు ప్రభువారు చెప్తున్నాడు.
తీగ ద్రాక్షావళిలో ఉంటేనే ఫలి ఫలించుతున్నది. ఒకవేళ తీగ ద్రాక్షావళిలో గిన లేకుంటే అది ఫలించదు. ఆయనలో ఉంటేనే మీరు బహుగా ఫలించగలరు అని క్రీస్తు ప్రభువారు స్పష్టంగా చెప్తున్నాడు. ఆయనతో కూడా అంటు కట్టబడిన వారమై ఉండాలి. అనగా ఆయన శరీరములో అవయవములై ఉండాలి. ఆయన శరీరం అనబడిన సంఘములో చేర్చబడినటువంటి వాళ్ళు మాత్రమే ఫలించగలరు. ఆ శరీరం అనబడిన సంఘానికి బయట ఉన్న ఉన్నటువంటి వాళ్ళు ఫలించలేనటువంటి వాళ్ళు. తీగ నేను, ద్రాక్షవల్లిని మీరు అని ప్రభు, ద్రాక్షవల్లి నేను, తీగలు మీరని ప్రభు చెప్పుచున్నాడు. మంచి ఫలములు ఇచ్చుటకు ఏర్పాటు చేయబడిన వారమై ఉండాలి. ఇదే యోహాను సువార్త పదైదో అధ్యాయము పదారో వచనంలో, మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, మీరు నా పేరట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచి ఉండుటకునే నేను మిమ్మల్ని ఏర్పరచుకొని నియమించి తిని ప్రభు అంటున్నాడు శిష్యులతోటి. మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, మీరు నా పేరట తండ్రిని ఏమి అడుగురో అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించాలి. మీ ఫలము నిలిచి ఉండుటకు నేను మిమ్మల్ని ఏర్పరచుకొని ఉంటిని. అంటే మీ యొక్క ఫలాలు ఫలించుటకు నేను మిమ్మల్ని ఏర్పరచుకొని ఉన్నాను. అందుకే అక్కడ అంటాడు, తీగ ద్రాక్షవల్లిలో ఉంటేనే ఫలించుతున్నది. క్రీస్తు ప్రభువారు ఏర్పరచుకున్నాడు కాబట్టే మనము ఫలించు ఫలించగలం. అంతేకాకుండా మనము ఆయన చేత గుర్తింపు పొందిన వారము ఎలా ఉంటామంటే ఆయన మందిరమై ఉన్నాము మనము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదహారో వచనంలో, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరెరుగరా. మనము దేవుని మందిరము, ఆయన ఆలయమై ఉన్నాము. ఆయన మనలో నివాసము చేయుచున్నాడు. మనము ఈ దేవాలయమును అనబడినటువంటి ఆలయమును మందిరమును అపవిత్రపరిచిన ఎడల దేవుని ఆత్మ మనలో నివాసము చేయడు, దేవుడు మనలో నివాసము చేయడు. ఒక మనిషిలో తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు ముగ్గురు వ్యక్తులు నివాసము చేయ చేస్తున్నారు. అందుకే క్రీస్తు ప్రభువారు అంటాడు, నేను నా తండ్రి మేమిద్దరము నీ ఇంట నివాసము చేయుదుము అంటాడు. తర్వాత సమాధానపరచబడిన సమాధాన పరిచర్య పొందుదము. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడు నుంచి ఇరవై ఇరవై వరకు చూసినట్లయితే, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదవ అధ్యాయము కాగా ఎవడైనా క్రీస్తునందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదో అధ్యాయం పదిహేడు వచనంలో, కాగా ఎవడైనాను క్రీస్తునందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను, సమస్తమును దేవుని వలననైనవి. ఆయన మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకొని ఆ సమాధాన పరచు పరిచర్య మాకు అనుగ్రహించెను. దేవుడు మనలను ఆయనతో సమాధానపరుచుకున్నాడు. క్రీస్తు ప్రభువారితోటి మనలను సమాధానపరుచుకొని సమాధానను పరిచర్యను మాకు అనుగ్రహించెను. లోకమంతటికీ సమాధానము ఎలా వస్తుందంటే సువార్త ప్రకటింపబడుట వలన, వారు దానిని అంగీకరించుట వలన తండ్రి అయినటువంటి దేవుడు వీరందరినీ కూడా సువార్త ద్వారా క్రీస్తునందు సమాధానపరుచుతున్నాడు. అందుకే మేము మాకు ఆ సమాధానమును పరిచర్యను మాకు అనుగ్రహించెను అంటున్నాడండి. అంతేకాకుండా ఆయనతో జత పనివారమై ఉన్నామంటున్నాడు. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఆరో అధ్యాయము ఒకటో వచనంలో, కాగా మేము ఆయనతోటి పనివారమై మీరు పొందిన దేవుని కృపను వ్యర్థము చేసుకునవద్దని మేము వేడుకొనుచున్నాము. ఏమంటున్నారంటే మేము ఆయనతోటి పనివారమై ఉన్నాము. క్రీస్తు ప్రభువారు భూమి మీద ఏదైతే ప్రకటించి వెళ్ళిపోయాడో ఆ తర్వాత పరిశుద్ధాత్ముడు వారిలో ఉండి ఆయన మాటలను, క్రీస్తు ప్రభువారు బోధించినటువంటి మాటలను లోకానికి మరలా జ్ఞాపకము చేశాడు సువార్త ద్వారా ఆయన. అందుకని వీళ్ళు ఏమంటున్నారంటే మేము ఆయన తోటి జత పనివారమై, అంటే ఆయన తోటి పనివారమై ఉన్నాం. ఇంకొక లేఖనంలో మేము ఆయన జత పనివారమై ఉన్నాము. సో మనము ఆయన పనివారమై ఉన్నాము. ఎందుకంటే లోకానికి సమాధానము కలుగ చేయటానికి, లోకానికి రక్షణ కలుగ చేయటానికి. అందుకే ఒక దైవ సేవకుణ్ణి, దైవ సేవకుడు అంటే ఎవరు? నూనె డబ్బాలు కచ్చీపులు అమ్ముకునేవాళ్ళు కాదు, టచ్ అని పడగొట్టేవాళ్ళు కాదు, రబరబని అరిసేవాళ్ళు కాదు, సత్యవాక్యము బోధించేవాళ్ళు దైవజనులు. ఈ దైవజనుడిని హింస పెట్టేటువంటి వ్యక్తి ఆ దైవజనుని హింస పెట్టినట్టు కాదు, క్రీస్తుని హింస పెట్టినట్టు. దానికి ప్రతిఫలము దేవుడు నిత్య అగ్నిగంధకాలు అనుగ్రహిస్తాడు. ఆ తర్వాత ఆయనతో కూడా సింహాసనం మీద కూర్చుండబెట్టును. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఆరో వచనంలో ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము, క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారము ద్వారా అత్యధికమైన తన కృపామయ మహా ఐశ్వర్యమును రాబో యుగములలో కనపరుచు నిమిత్తము క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టును. చూశారండి, ఆరో ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఆరు ఏడు వచనాల్లో పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టును. ఎవరు? క్రీస్తు యేసు చేత గుర్తింపు పొందినటువంటి వారిని మాత్రమే అక్కడ కూర్చుండబెట్టును. అందరూ కాదండి, అందరూ క్రైస్తవులు కాదు, అందరూ దేవుని పిల్లలు కాదు, అందరూ ఏర్పరచబడిన వారు కాదు, అందరూ పిలువబడిన వారు కాదు, అందరూ పరిశుద్ధులు కాదు, అందరూ నీతిమంతులు కాదు. ఎవరైతే దేవుని చేత నిర్ణయింపబడిన వాళ్ళు, దేవుని చేత ఏర్పరచబడిన వాళ్ళు, ఆయన శరీరం అనబడిన సంఘములో జీవించేటువంటి వాళ్ళు మాత్రమే పరిశుద్ధులు. వారిని మాత్రమే ఆయన వారితో కూడా సింహాసనం మీద కూర్చుండబెట్టదును. అందరినీ కూర్చోబెడతారనుకోవటము అది మీ యొక్క భ్రమ అయి ఉన్నది. మీరు అనుకోవచ్చు అందరికీ ఉంటుందని. మనము ఆయన చేత ఆయన చేసిన పనివారమై ఉన్నాము. ఎవరైతే ఆయనలో గుర్తింపు పొందిన వారై ఉంటారో వారు మాత్రమే ఆయన చేసిన పనివారై ఉన్నారు. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదో వచనంలో, మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టించబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. యేసు క్రీస్తునందు సృష్టించబడటానికి తండ్రి అయినటువంటి దేవుడు చేసిన పని అయి ఉన్నాం మనం. వాటి యందు మనము నడుచుకునే వలనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై, దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు, దేవుడు చేశాడు సత్క్రియలు చేయుటకై మనలను ఎక్కడా క్రీస్తు యేసునందు సృష్టించాడు. క్రీస్తు యేసునందు మనల్ని ఎందుకు సృష్టించాడంటే దేవుడు చేసినటువంటి సత్క్రియలు చేయుటకై దేవుడు మనల్ని క్రీస్తునందు సృష్టించాడు. అందుకే మనం ఏమై ఉన్నామంటే ఆయన చేసిన పనివారమై ఉన్నాము, ఆయన చేసినటువంటి పని అయి ఉన్నాము. అందుకని ధైర్యము నిర్భమయ నిర్భయమైన ప్రవేశము కలిగిన వారు మనం. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనంలో, ఆయన యందలి విశ్వాసము చేత ధైర్యమును నిర్భయమైన ప్రవేశమును ఆయనను బట్టి మనకు కలిగి ఉన్నది. ఎవరి ద్వారా కలిగి ఉన్నది అంటే యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మనకేం కలిగినదంటే విశ్వాసము చేత ధైర్యమును నిర్భయమైన ప్రవేశమును ఆయనను బట్టి మనకు కలిగి ఉన్నవి.
అంటే ఎవరికి కలిగి ఉన్నవి అంటే ఇవి దేవుని చేత గుర్తింపు పొందినటువంటి వారికి మాత్రమే కలిగి ఉన్నాయని బైబిల్ గ్రంథము స్పష్టంగా చెప్పుచున్నది. చివరిగా అంటున్నాడు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయము పదమూడో వచనంలో, నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను. ఇదండి, నన్ను బలపరచు వాని యందు నేను సమస్తము చేయగలను. నన్ను బలపరిచేటువంటి ఆయన ఎవరు? క్రీస్తు. మానవుడు బలపరిస్తే అది కొంతకాలము, మానవుడు నిన్ను బలపరిస్తే అది క్షణకాలము మాత్రమే. క్రీస్తు నిన్ను బలపరిస్తే శాశ్వత కాలం ఉంటుంది. మనుషుడి యొక్క ఆదరణ కాదు, దేవుని యొక్క ఆదరణ కావాలి. మానవుడు నిన్ను ఓదార్చేటువంటి ఓదార్పు కాదు, దేవుడు ఓదార్చాలి. మానవుడు చూపించేటువంటి ప్రేమ అది కొంతకాలము, దేవుడు చూపించే ప్రేమ శాశ్వత కాలం ఉంటుంది. మనుషుణ్ణి ఆనుకుంటే వాళ్ళు దారము లాంటి వాళ్ళు. మనుషుడు, నీవు మనుషుడి మీద ఆధారపడకూడదు, వాళ్ళు దారము లాంటి వారు. దారము ఎలా తెగిపోతుందో అలా తెగిపోయేది జీవితాలు. కానీ దేవుడు మనకు దారము లాంటి వాడు కాదు, ఆయన మనకు ఆధారమై ఉన్నాడు. దేనికి ఆధారమై ఉన్నాడంటే మనము జీవించే జీవితంలో ప్రతి దానికి మన జీవితము దేవుని పైన ఆధారపడి ఉండాలి. అందుకని ఆయన ఏమంటున్నాడంటే పౌలు గారు, నన్ను బలపరచు అని యందు నేను సమస్తమును చేయుచున్నాను. మానవుని బలపరిచేది ఇంకొక మానవుడు బలపరచడం కాదు, దేవుడు బలపరిస్తే అది శాశ్వత కాలం ఉంటుంది. మనుషుడు బలపరిస్తే అది కొద్ది కాలం ఉంటుంది. సహోదరులారా, క్రీస్తు చేత గుర్తింపు పొందినటువంటి వారు లోకానికి ఉప్పుగాను వెలుగుగా ఉండాలి. క్రీస్తు చేత గుర్తింపబడిన వాళ్ళు ఆయనతో కూడా అంటు కట్టబడిన వాళ్ళై మంచి తీగల్లాగా ఫలించేటువంటి వ్యక్తులుగా ఉండాలి. తర్వాత మంచి ఫలములు ఇచ్చుటకు ఏర్పాటు చేయబడిన వాళ్ళే చేయబడిన వారుగా ఉండాలి. మనం ఆయన మందిరమై ఉన్నాము. తర్వాతది ఆయన సమాధానం పరిచి మనలను సమాధాన పరిచర్యను అప్పగించి ఉన్నాడు. తర్వాతది ఆయనతో పనివారమై ఉన్నాము. ఆయనతో కూడా సింహాసనం మీద కూర్చుండబెట్టబడిన వారమై ఉన్నాము. తర్వాత మనం ఆయన చేతి పనివారమై ఉన్నాము, ఆయన చేతి పని అయి ఉన్నాము. ఆ పని అయినటువంటి వాళ్ళు ధైర్యము, నిర్భమై నిర్భయమైన ప్రవేశము కలిగిన వారు. వారిని బలపరిచేటువంటి ఆయన ఎవరంటే క్రీస్తు ప్రభువారని బైబిల్ స్పష్టంగా చెప్పుచున్నది. Satyavakyamu తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభాభివందనములు.